Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మా వారి సండే అయితే బంగారు తీగ చేప అయితే తెచ్చారనమాట. ఇంకా అందులో ఉండే అయితే గుడ్డులు అనమాట. సో దాంతో అయితే మంచిగా వడలు అయితే చేస్తారంట. బట్ నాకు ఫస్ట్ టైం అనమాట ఇలాంటి రెసిపీ వినడము అండ్ చూడడం కూడా. ఈ ప్రాసెస్ అంతా కూడా మా వారే చేశారండి. అసలు ఒక్క గుడ్డు అసలు అన్ని వేల గుడ్లు ఎన్ని చేపలు అవుతాయి కదండి. చూడండి అసలు ఎంత ఉందో, అసలు అయితే ఒక్కొక్క గుడ్డు అయితే అసలు ఎన్ని చేపలు అవుతాయో చూసినప్పుడైతే నాకు అదే షాక్ అనిపించింది. అసలు దీంతో వడలేందని చాలా ఇది అయితే అయ్యారనమాట. కానీ దీన్ని అయితే మంచిగా వాష్ చేసుకొని అయితే పసుపు కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత అయితే పొయ్యి మీద అయితే పెట్టుకొని దానిలో ఉన్న నీసు స్మెల్ అంతా పోయేటట్టు అయితే పక్కన అయితే ఫస్ట్ ఉడికించుకున్నామండి. ఇంకా తర్వాత అది కాసేపు చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఇంకా ఎండిందంతా అంటే ఆరిపోయిందంతా తీసుకొని అయితే అందులోనైతే వేసుకొని అందులోకైతే 2 పెద్ద ఉల్లిపాయలు అనమాట మంచిగా కట్ చేసుకుని అయితే వేసుకున్నాము. అట్లాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, అన్ని మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా ఎక్కువ ఎక్కువ పడాలన్నమాట. ఎందుకంటే ఇది నీసు కాబట్టి, చేపలు కాబట్టి, అది ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి చాలా పర్ఫెక్ట్గా రావాలి కాబట్టి అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ అయితే వేసుకున్నామండి. ఇంకా అందులో కొద్దిగా లైట్గా బియ్యం పిండి, అట్లాగే ఒక 2 కప్పుల దాకా అయితే శనగపిండి అయితే వేసుకున్నాం అనమాట. ఇది ఫస్ట్ టైం చేసినా కూడా చూడడానికి వెరైటీగా ఉంది, తినడానికి కూడా అంటే అసలు తినేదాకా తెలియదు అనమాట ఇది చేప జనతో చేసిన ఫిష్ ఫ్రై అదే అన్నట్టు. చూడడానికి అయితే చాలా బాగుంది. అసలు టేస్ట్ అనేది ఇంకా వేరే లెవెల్ అనమాట. ఇంకా మొత్తానికైతే అన్ని ఫ్లేవర్స్ అయితే వేసుకొని మంచిగా అయితే కలుపుకున్నామండి ఆల్రెడీ. ఎందుకంటే ఇది స్టవ్ మీద పెట్టుకుని అయితే ఫస్ట్ అయితే మనం ఉడికించుకున్నాం కాబట్టి. ఇంకా తర్వాత అయితే ఇంకా దీనిలో అన్నీ కలిపేసిన తర్వాత అయితే పావు గంట అయితే ఒక అరగంట సేపు అయితే పక్కన అయితే పెట్టుకున్నాం అనమాట. అలా పెట్టుకుంటే ఏంటంటే ఇవన్నీ అయితే దానికి అబ్జర్వ్ అయిపోయి మంచిగా అయితే ఉంటుంది. ముఖ్యంగా అందులోనైతే లెమన్ అయితే వేసుకోవాలండి. లెమన్ వేసుకుంటే చాలా వరకు అనేది అసలు నీసు స్మెల్ ఉండదు. మనకు ఒక రకంగా శనగపిండితో చేసిన బజ్జీలు అట్లాగే లాగే ఉంటుంది అనమాట. ఇంకా ఫస్ట్ రౌండ్ అయితే ఇట్లా వేశారనమాట. ఇంకా అట్లా వేసిన తర్వాత అయితే దాన్ని అయితే ఇంకా టర్న్ చేసుకుంటున్నారు. ఇంకా ఈ ప్రాసెస్ అంతా మా వారే చేశారండి. అసలు నేను అసలు చెయ్యి అనేది పెట్టలేదు. ఇంకా మొత్తం అసలు ఏదో అప్పుడప్పుడు తీయడానికి మాత్రమే నేనైతే వచ్చానమాట. మొత్తం ప్రాసెస్ అంతా మా వారే చేశారు. ఇంకా లాస్ట్కి అయితే ఇంచుమించు ఒక 1 అవర్ అయితే టైం పట్టింది. ఫైనల్గా అది కొంత ఉందన్నమాట. అసలు ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తే కానీ అంత టేస్ట్ అనేది రాలేదండి. నేను అసలు తినలేదు, పిల్లలే తిన్నారు. అండ్ మా ఇంట్లో వాళ్ళు ఈవినింగ్ టైం తిన్నారనమాట స్నాక్స్ లాగా. ఇంచుమించు చాలా వడలు అయితే అయ్యాయి అనమాట. అసలు దీంతో వడలు చేస్తారు ఏంటని అయితే నాకు డౌట్ వచ్చి యూట్యూబ్లో సెర్చ్ కొడితే చాలామంది అయితే చేశారండి. చాలా వెరైటీగా చాలా ఎంత బాగుందో అది కూడా మా వారు ఇంకా చూసి అయితే ఇట్లా ట్రై చేస్తారనమాట. ఫైనల్గా అయితే ఇన్ని గారెలు అయితే వచ్చాయండి. ఫస్ట్ టైం చేసిన కూడా చాలా ఫ్యాంటాస్టిక్గా చాలా టేస్ట్ అయితే వచ్చాయి అనమాట. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీరు కూడా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ కూడా చేయండి. Thanks for watching అండి. Bye bye.